హెల్త్ is wealth అంటారు కదా, సో మంచి హెల్త్ కోసం ఈ లడ్డూని డైలీ ఒకటి తినండి. అది ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోండి. దీంట్లోనే one bowl edible gum add చేసుకోవాలి. మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. దీంట్లోనే వన్ బౌల్ మినుములు, వన్ బౌల్ రాగులు, one bowl pumpkin seeds add చేసుకొని మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్ పైన క్రిస్పీగా అండ్ మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎడిబుల్ గమ్ అండ్ రుచికి సరిపడా డేట్స్ యాడ్ చేసుకోవాలి. సీడ్స్ లేని డేట్స్ యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక కంటైనర్లో యాడ్ చేసుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని రోల్ చేసుకుంటే మన లడ్డూలు రెడీ అయిపోతాయి. డైలీ వన్ లడ్డు తింటే మన బోన్స్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.